సైకో చేతిలో తుపాకీ ఉంటే ఏమవుతుంది? వెంటనే ఆ తుపాకీ లాక్కోవాలి, దాన్ని పడేసేలా చేయాలి, లేదంటే సామాన్యులకు ప్రమాదం తప్పదు. ఇక్కడ పిచ్చోడు పాకిస్తాన్. పాకిస్తాన్ చేతిలో ఉన్న డెడ్లీ అణ్వాయుధాలు ఉన్నాయి, కానీ వాటిని లాక్కునే ప్రయత్నం అగ్రదేశాలు చేయడం లేదు. ఇది ప్రపంచానికే ముప్పు తప్పదని భారత్ హెచ్చరిస్తోంది. పాకిస్తాన్ అణ్వాయుధాలను తనిఖీ చేయాలని భారత్ డిమాండ్ చేస్తోంది. ఇరాన్, ఉత్తర కొరియా అణు కార్యక్రమాలపైనే ప్రపంచం కన్నేసింది. కానీ ఆ రెండు దేశాల కంటే వెరీ డేంజర్ ఉగ్ర కంట్రీ పాకిస్తాన్. రోగు కంట్రీ వద్ద ఉన్న ఆయుధాలను పశ్చిమ దేశాలు ఎందుకు పట్టించుకోవడం లేదు? పాకిస్తాన్ న్యూక్స్ ని యుఎన్ తనిఖీ చేయాలన్న భారత్ డిమాండ్ను ప్రపంచం పట్టించుకుంటుందా? Let's watch.
Pakistan న్యూక్స్పై ట్రంప్ మౌనం ఎందుకు? ఉగ్రవాదుల చేతుల్లోకి పాక్ న్యూక్స్ వెళ్తే ఎలా? పాక్ను అడ్డుకోకుంటే ప్రపంచానికి ప్రమాదమేనా? గన్ ప్రమాదకరమైనది. అదే గన్ కరడుగట్టిన నేరస్తుడి చేతిలో ఉంటే అది మరీ డేంజరస్. ఎందుకంటే సామాన్యుల రక్షణకు ముప్పుగా మారుతుంది. ఇప్పుడు పాకిస్తాన్ అణ్వస్త్రాలు కూడా అలా ప్రపంచానికి ముప్పుగా మారుతున్నాయి. పాక్ అణ్వాయుధాలపై తనిఖీలు చేయాలని భారత్ పట్టుబడుతోంది. తాజాగా భారత రక్షణ మంత్రి రాజ్నాథ్ సింగ్ ఈ డిమాండ్ చేశారు. పాకిస్తాన్ అణ్వాయుధాలు ఐక్యరాజ్య సమితి తనిఖీలు చేయాలని రాజ్నాథ్ కోరారు. ఐక్యరాజ్య సమితి అనుబంధ సంస్థ international atomic energy agency IAEA సాధారణంగా పౌర అణు స్థావరాల్ని, రియాక్టర్లను తనిఖీలు చేస్తుంది. ఎందుకు అంటే బాంబులు తయారు చేయడం లేదని నిర్ధారిస్తుంది. పాకిస్తాన్ అణు స్థావరాల్లోనూ IAEA తనిఖీలు చేయాలని రాజ్నాథ్ సూచిస్తున్నారు. అయితే పాకిస్తాన్ ఏమంటోంది? సహజంగానే భారత్ డిమాండును పాకిస్తాన్ తోసిపుచ్చుతోంది. భారత అభద్రతాభావం, ఆందోళనలో ఇలాంటి డిమాండ్లు చేస్తోందంటూ పాక్ విమర్శించింది. సంప్రదాయ ఆయుధాలతో పాక్ ఎదుర్కొంటోందని భయంతోనే భారత్ ఇలాంటి వ్యాఖ్యలు చేస్తున్నట్టు మండిపడింది. పాకిస్తాన్ చేస్తున్న విమర్శలు మరీ వింతగా, విచిత్రంగా ఉన్నాయి. భారత ఆయుధాల దెబ్బకు పాకిస్తాన్ గజగజ వణికిపోయింది. నిజానికి భారత్ వద్ద అణ్వాయుధాలు ఉన్నా తమపై అణుదాడి జరిగే వరకు ఢిల్లీ వాటిని బయటకు తీయదు. కానీ పాకిస్తాన్ విధానం అందుకు విరుద్ధంగా ఉంది. తమపై ఎలాంటి దాడి జరిగినా అణ్వాయుధాలతో ఎదురుదాడి తప్పదని ఉగ్రదేశం బెదిరిస్తోంది. దీన్నే న్యూక్లియర్ బ్లాక్మెయిల్గా భారత్ మండిపడుతోంది. అసలు ప్రశ్న ఏమిటంటే పాకిస్తాన్ అణ్వాయుధాలను యుఎన్ కట్టడి చేస్తుందా? ముందుగా పాకిస్తాన్ అణ్వాయుధాల నియంత్రణ గురించి తెలుసుకుందాం. సాధారణంగా ప్రతి దేశంలో అణ్వాయుధాల నియంత్రణ ప్రజలు ఎన్నుకున్న నాయకుల చేతుల్లోనే ఉంటుంది. భారత్ అయినా, అమెరికా అయినా, ఫ్రాన్స్ అయినా, ఆఖరికి రోగ్ కంట్రీ ఉత్తర కొరియాలో కూడా అణ్వాయుధాలను ప్రయోగించే మీటా దేశాధినేతల చేతుల్లోనే ఉంటుంది. కానీ పాకిస్తాన్లో మాత్రం అలా కాదు. పాకిస్తాన్ అణ్వాయుధాలు ఆ దేశ జనరళ్ల నియంత్రణలో ఉంటాయి.
అణ్వాయుధాలతో దాడి చేసే బటన్ ఆర్మీ చీఫ్ చేతుల్లోనే ఉంటుంది. పైగా ప్రభుత్వాలు సాఫీగా సాగుతున్నాయి. కానీ పాకిస్తాన్లో పరిస్థితి అలా లేదు. బలూచిస్తాన్లో వేర్పాటువాదులు పెద్ద ఎత్తున దాడులు చేస్తున్నారు. ఖైబర్ పఖ్తుంఖ్వాలో తాలిబాన్ ఉగ్రవాదులు విరుచుకుపడుతున్నారు. ఈ రెండు గ్రూపులు పాకిస్తాన్ ప్రభుత్వాన్ని వణికిస్తున్నాయి. నిజానికి పాకిస్తాన్ తాలిబాన్ ఉద్దేశం చాలా స్పష్టంగా ఉంది. ఇస్లామాబాద్ను తమ నియంత్రణలోకి తీసుకోవాలని టీటీపీ లక్ష్యంగా పెట్టుకుంది. ఒకవేళ అదే జరిగితే అణ్వాయుధాలను ఎవరు నియంత్రిస్తారు? ఇస్లామిస్టు ఉగ్రవాదుల చేతిలోకి పాక్ అణ్వాయుధాలు వెళ్లే ముప్పు ఉంది. ఇది ఊహించడానికే భయంకరంగా ఉంది. ప్రస్తుత అమెరికా అధ్యక్షుడు గతంలో పాక్ అణ్వాయుధాల గురించి కీలక వ్యాఖ్యలు చేశాడు. అమెరికాకు ముప్పుగా పరిణమించిన ఉగ్రవాదులకు పాకిస్తాన్, ఆఫ్ఘనిస్తాన్ స్వర్గధామంగా మారాయని ట్రంప్ చెప్పాడు. పాకిస్తాన్ వద్ద ఉన్న అణ్వాయుధాలు, వాటి మెటీరియల్స్ ని ఉగ్రవాదుల చేతుల్లోకి వెళ్లకుండా కట్టడి చేయాల్సిన అవసరం ఉందన్నాడు. అమెరికా అధ్యక్షుడిగా పనిచేసిన బైడెన్ కూడా ఇలాంటి వ్యాఖ్యలే చేశాడు. భూమి మీద అత్యంత ప్రమాదకరమైన ప్రాంతం పాకిస్తానే అని వెల్లడించాడు. ఎందుకంటే పాకిస్తాన్ అణ్వాయుధాలపై పాలకులకు నియంత్రణ లేకపోవడమే కారణం. నిజానికి ఇలాంటి ఆందోళనలు పాకిస్తాన్ తోసిపుచ్చుతోంది. తమ అణ్వాయుధాలు కేవలం రక్షణ కోసమేనని, దాడి చేయడానికి కాదని వాదిస్తోంది. ఇదే మనల్ని భారత్ డిమాండ్ వద్దకు తీసుకొస్తోంది. పాకిస్తాన్ అణ్వాయుధాలను యుఎన్ సంస్థ పర్యవేక్షిస్తుందా? రికార్డుల ప్రకారమైతే పాకిస్తాన్ అణ్వాయుధాలను ఐఏఈఏ పర్యవేక్షిస్తుంది. కానీ వాస్తవంలో మాత్రం అది అసాధ్యం. కేవలం ఎన్పీటీపై సంతకం చేసిన దేశాల్లో మాత్రమే ఐఏఈఏ తనిఖీలు చేస్తుంది. ఏమిటా ఎన్పీటీ? ఎన్పీటీ అంటే న్యూక్లియర్ నాన్ ప్రొలిఫరేషన్ ట్రీటీ. దీన్ని అణువ్యాప్తి నిరోధక ఒప్పందమని అంటారు. ఈ ఒప్పందాన్ని 1970లో తీసుకొచ్చారు. ఎన్పీటీ ప్రకారం చట్టబద్ధంగా అణ్వాయుధాలున్న దేశాలు ఐదే ఉన్నాయి. America, Britain, France, China, Russia దేశాల వద్ద మాత్రమే చట్టబద్ధంగా అణ్వాయుధాలు ఉన్నట్టు ఎన్పీటీ వెల్లడిస్తోంది. ఈ ఐదు దేశాలు ఇతర దేశాల అణ్వాయుధాల తయారీకి సహకరించరాదు. ఇతర దేశాల అణ్వాయుధాలు తయారు చేయరాదు. ఉదాహరణకు ఇరాన్ను తీసుకోండి. ఎన్పీటీపై ఇరాన్ సంతకం చేసింది. అందుకే ఇరాన్లోని అణుస్థావరాల్ని ఐఏఈఏ తనిఖీ చేస్తోంది. అయితే పాకిస్తాన్ ఎన్పీటీపై సంతకం చేయలేదు. టెక్నికల్గా చూస్తే యుఎన్ అణు నిబంధనలు పాకిస్తాన్కు వర్తించవన్నమాట. కానీ యుఎన్ భద్రతా మండలి మాత్రం పాక్ అణ్వాయుధాల విషయంలో జోక్యం చేసుకోవచ్చు. అవసరమనుకుంటే పాక్ అణు కార్యక్రమాలపై ఆంక్షలను విధించొచ్చు. పాకిస్తాన్ అణ్వాయుధాలను తనిఖీలకు అంగీకరించేలా ఒత్తిడి పెంచొచ్చు. కానీ ఇక్కడే ఓ సమస్య ఉంది. యుఎన్ భద్రతా మండలిలో Pakistan iron brother China permanent మెంబర్గా ఉంది. పాకిస్తాన్కు వ్యతిరేకంగా యుఎన్లో ఎలాంటి ప్రతిపాదనలు తెచ్చినా తనకున్న వీటో పవర్తో డ్రాగన్ అడ్డుకుంటుంది. సో పరిస్థితులు ఎలా ఉన్నా భారత్ డిమాండ్ను యుఎన్ అంగీకరించే అవకాశమే లేదు. అలాని వదిలేస్తే అసలుకే మోసం వస్తుంది. ఎందుకంటే పాకిస్తాన్ వద్ద ఉన్న అణ్వాయుధాలు ప్రాంతీయంగానే కాదు, ఇది ప్రపంచానికే ముప్పు. పాకిస్తాన్ వద్ద 170 అణ్వాయుధాలు ఉన్నాయి. మొత్తం దక్షిణాసియాను నాశనం చేయడానికి ఇవి చాలు. పాకిస్తాన్ వద్ద అణ్వాయుధాలను మోసుకెళ్లే యుద్ధ విమానాలు ఉన్నాయి. అంటే దూరంగా ఉన్న దేశాలపై కూడా పాకిస్తాన్ అణుదాడి చేయగలదన్నమాట. దీన్ని గ్లోబల్ ముప్పు కాకుండా ఇంకేమంటారు?
అణ్వాయుధాల్ని తయారు చేయొద్దంటూ ఇరాన్, ఉత్తర కొరియాపై పశ్చిమ దేశాలు ఒత్తిడి తెస్తున్నాయి. కానీ పాకిస్తాన్ విషయంలో మాత్రం నోరు మెదపడం లేదు. ఇప్పుడు ఈ మౌనాన్ని భారత్ బ్రేక్ చేస్తోంది. ఇది వర్కౌట్ అవుతుందా లేదా అన్నది వేరే విషయం. కానీ ఇది ప్రపంచానికి చాలా ముఖ్యమైన సందేశం అని మాత్రం చెప్పొచ్చు. బెదిరింపులకు దిగడానికి అణ్వాయుధాలేమీ బొమ్మలు కాదు. అవి ఊహించనంత విధ్వంసాన్ని సృష్టించే డెడ్లీ ఆయుధాలు. స్థిరమైన ప్రజాస్వామ్యం చేతిలో అణ్వాయుధాలుంటే భయపడనవసరం లేదు. కానీ తిరుగుబాట్లు, ఉగ్రవాదుల దాడులతో అల్లాడే దేశంలో ఉంటే అది ప్రమాదకరమే.